వంద రోజుల పాలనపై ఆనందం వ్యక్తం చేసిన ప్రజలు. nellore నలభైవ డివిజన్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. ఎంపీ వేమిరెడ్డితో కలిసి పర్యటించిన రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. దీపావళి నాటికి మహిళలకు మూడు సిలిండర్ల పథకం అమలు. వంద రోజుల్లో అమలైన పెన్షన్ల పప్పు, డిఎస్సి, అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్, రివర్స్ టెండరింగ్. గత ప్రభుత్వ పాలనపై తనదైన శైలిలో ఘాటైన విమర్శలు. జగన్ పిల్లతనం, సైకో పాలనతో సర్వనాశనమైన రాష్ట్రం. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం వచ్చాక అమలవుతున్న పథకాలు. ఓ ప్రణాళికాబద్ధంగా రాష్ట్రాభివృద్ధికి వ్యూహం చేస్తున్న సీఎం చంద్రబాబు. ప్రజలు కాస్త ఓపిక పడితే సంవత్సరంలోపు కూటమి ప్రభుత్వ మార్కు చూపిస్తామన్న మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ.
ఎప్పుడు విజయవాడ నగరానికి అంత వర్షం రాలా. గత రెండు వందల సంవత్సరాల్లో రెండు వందల సంవత్సరాలు ఎప్పుడు రాలా. ఫస్ట్ టైం బుడమేరుకి ముప్పై వేల నుంచి నలభై వేల క్యూసెక్లు వాటర్ వచ్చింది. దాని కెపాసిటీ పద్నాలుగు వేల ఐదు వందలు. కెపాసిటీ పద్నాలుగు వేల ఐదు వందలు అయితే ముప్పై వేల నుంచి నలభై వేల క్యూసెక్లు వచ్చింది. అది బేర్ చేయలేకపోయింది. బుడమేరు రిపేర్కి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దానికి కొంత అమౌంట్ శాంక్షన్ చేసి టెండర్లు కూడా పిలిచాం, కానీ దాన్ని పక్కన పెట్టారు. అదే పని కానీ చేస్తుంటే అంత అయ్యుండేది కాదు, అంత డ్యామేజ్ జరిగి ఉండేది కాదు. అంత డ్యామేజ్ జరగడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి.
అంతేకాదు, బుడమేరు రావటం ముప్పై వేల నుంచి నలభై వేల క్యూసెక్లే కాదు, కృష్ణా రివర్ గత రెండు వందల సంవత్సరాలు ఎప్పుడు రాని విధంగా అక్కడ పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చింది. That is the highest in the last twenty years. అంటే బుడమేరు ఒకేసారి హైయెస్ట్ వచ్చింది, కృష్ణా రివర్ వచ్చింది. బుడమేరు మూడు దగ్గర బీచ్ గండ్లు పడ్డాయి. వెంటనే వాటర్ అంతా కంప్లీట్గా విజయవాడ నగరానికి పక్కన విలేజ్కి వచ్చింది. అయితే వచ్చిన వాటరు బయటకు పోవటానికి లేదు, పది అడుగులు, తొమ్మిది అడుగులు, ఎనిమిది అడుగులు. వెంటనే ముఖ్యమంత్రి గారు అక్కడికి రావటం, చూడటం, ఆ కలెక్టరేట్లోనే పది రోజులు ఉండటం, అందరూ అధికారులు కావచ్చు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరికీ యాక్చువల్గా ఆ వర్క్ నిర్దేశించి సీఎం గారు యాక్చువల్గా ఆయన పర్సనల్గా ఉదయం సాయంకాలం మానిటరింగ్ చేయటం, ఆయన పర్సనల్గా చూడటం చేస్తే పది రోజుల్లో అందరూ ఊపిరి పుచ్చుకున్నారు. అలా ఈ ప్ర బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కలెక్టరేట్లోనే పడుకొని అధికారులను ఆదేశిస్తుండదు. అలాంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గతంలో ఎప్పుడన్నా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అడిగి చేశాడా? ఇప్పుడు చేయలే. ఆయన చేయాలనే ఉద్దేశం కూడా లేదు. కేవలం ఇంట్లో ఉంటాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. పక్కన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు రాజ్యసభ మెంబర్. ఈ మధ్య కలెక్టర్ ఈ మధ్య సీఎం ఆఫీస్కి వచ్చాడు. సీఎం ఆఫీస్కి వచ్చి అయిపోయిన తర్వాత అదే సీఎంతో, సార్ సీఎంకి ఇట్లాంటి ఛాంబర్ ఇక్కడ ఉందా, నాకు తెలియదు సార్ అన్నాడు. అదేంటా నువ్వు ఐదు సంవ ఆరు సంవత్సరాలు రాజ్యసభ అంటే నేను ఎప్పుడు సీఎం లేడు కదా సార్, నేను ఎప్పుడు రాలేదు సార్ అన్నాడు. అంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తే ఒక రాజ్యసభ మెంబరు అతని ఛాంబర్కి రాలేదంటే ఆయన పరిపాలన ఎట్టాడి పరిపాలన ప్రజలు తెలుసుకోవాలి. అదే ఈరోజు ముఖ్యమంత్రి గారు అయితే కరెక్ట్ టైం ప్రకారం వస్తారు, కరెక్ట్ టైం ప్రకారం పోతుంటారు. అవసరమైతే రాత్రి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు దాకా కూడా ఉంటారు వచ్చిన వాళ్ళందరినీ. అది పరిపాలన అంటే. అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు పరిపాలన పోలికే ఉంది. ఈరోజు టీటీడీ మీకు అందరికీ తెలిస్తే రాష్ట్రం, దేశం అంతా, ఇతర దేశాల్లో కూడా యాక్చువల్గా దాని గురించి డిస్కస్ చేస్తున్నారు. ఇతర ఆ రివర్స్ టెండరింగ్ పెట్టుకుంటే అది ఉండేది కాదు, రివర్స్ రివర్స్ అయిపోయింది అంతా. రివర్స్ టెండరింగ్ అని పెట్టారు. ఆ టెండర్ వేయటంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేశారు. దానికి ఏం చేశారంటే కల్తీ చేశారు. అసలు పరిపాలన అంతా ఆ రివర్స్ టెండరింగ్తో రివర్స్ అయిపోయింది మొత్తం, టోటల్ రివర్స్. అందుకని ప్రభుత్వం రాగానే ఆ రివర్స్ టెండరింగ్ కూడా క్యాన్సిల్ చేసేసింది. ప్రజలకి మంచి పరిపాలిస్తాం. అయితే ఖజానా ఖాళీ, పూర్తిగా ఖజానాని ఖాళీ చేసి పెట్టాడు. ఇప్పుడు నా మున్సిపల్ శాఖ తీసుకుంటే నా మున్సిపల్ శాఖలో మూడు వేల ఎనిమిది వందలు ఖజానా నుంచి రావాలి నాకు.
ప్రజలు కట్టిన ట్యాక్సెస్, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేకుంటే లేఅవుట్స్ ట్యాక్స్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, అదంతా సిఎఫ్ఎంఎస్లోకి పోతే ఆయన దాన్ని డైవర్ట్ చేశాడు. మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఈరోజు నాకు మున్సిపాలిటీకి ఇవ్వాలా, కానీ ఇచ్చే స్టేజ్లో లేదు ఈ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అవంతా డైవర్ట్ చేశాడు. ఇది ఇవ్వాలంటే మరొక సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టాలా. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటూ వచ్చారు. వన్ బై వన్ చేసుకుంటా ఈరోజు యాక్చువల్గా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, దాన్ని పద్నాలుగు వందల యాభై కోట్లు రిలీజ్ చేశారు. త్వరలో మరొక మున్సిపాలిటీకి మూడు వందల యాభై కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం వన్ బై వన్ ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, గత ప్రభుత్వం మొత్తం డబ్బులన్నీ డైవర్ట్ చేసింది, వాడికి లెక్కలు కూడా సరిగా లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లెక్కలు ఎక్కడున్నాయో వెరిఫై చేస్తున్నారు. డిజాస్టర్కి రెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అకౌంట్లో ఉండాలి. డిజాస్టర్ అంటే ఈరోజు బుడమేరు వచ్చిన దానికి ఎమర్జెన్సీకి రాష్ట్రంలో ఎక్కడైనా ఇలాంటి ఎమర్జెన్సీ వస్తే ఖర్చు పెట్టడానికి కేంద్రం కొంత ఇస్తుంది, రాష్ట్రం కొంత ఇస్తుంది. రెండు వేల కోట్ల రూపాయలు మొన్నటిదాకా మేము ఏమనుకున్నామంటే ఆ రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని ప్రజలకు ఇవ్వాల్సింది అనుకుంటే అంతా లెక్కలేసిన తర్వాత వెంటనే దాన్ని రిలీజ్ చేయమని అధికారులు చెప్తే డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్, ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేశారన్నారు. డిజాస్టర్ డబ్బులు కూడా డైవర్ట్ చేశారంటే నిజంగా పరిపాలన తెలియదు. అదంతా పిల్లచేష్టాలుగా చేశారు. బహుశా అనుభవం లేకనో లేకుంటే ఆ ఉన్న యుగోతోనో ఆ శాడిస్టంతోనో. జనరల్గా ప్రభుత్వం అంటే బడ్జెట్ చేసిన తర్వాత ఏ శాఖ కేటాయించింది ఆ శాఖ ఉంటుంది. నేను గత ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేస్తే నాకు మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్ ఇచ్చారు. ఐదో సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. ఆ బడ్జెట్ మా దగ్గరే ఉండేది. సిఎఫ్ఎంఎస్ ఉన్న మా డబ్బులు మా అక్కడే ఉండేవి, ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చేవాళ్ళు. కానీ ఐదు సంవత్సరాల్లో అవన్నీ సిఎఫ్ఎంఎస్కి పోయినాయి. అంటే సెంట్రల్గా ఒక అకౌంట్కి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టారు. అయితే ముఖ్యమంత్రి ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాడు. ప్రజలందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, తొందరపడొద్దు, వన్ ఇయర్లో అన్నీ స్టెబిలైజ్ అవుతాయి, అవన్నీ చేయడం జరుగుతుంది. దీపావళికి దీపావళికి మహిళలకి ఏదైతే మూడు సిలిండర్లు ప్రామిస్ చేశారో దీపావళికి రిలీజ్ చేస్తున్నారు. మిగతాయి కూడా ఏదైతే చెప్పారో వాటిని వీలైన తొందరలో ఫండ్ చూసుకుని అన్నీ చేస్తారని తెలియజేస్తున్నాను. Thank you. నష్టపరిహారాన్ని ఎస్టిమేట్ చేశారండి రెండు రకాలు, టెంపరీ అండ్ పర్మనెంట్. ఆ టెంపరీ దాన్ని ఇరవై ఐదో తేదీ రిలీజ్ చేస్తారు. అది ఆల్మోస్ట్ ఒక రౌండ్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిన్న కూర్చొని డిస్కస్ చేశారు. రేపు ఎల్లుండి కూర్చొని ఫైనల్గా చేసేసి ఇరవై ఐదో తేదీ రిలీజ్ చేయడం. సీఎం గారు అయితే రిలీజ్ చేయమని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చేశారు. ఇరవై ఐదో తేదీ వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా పడుతుంది, డైరెక్ట్. అంటే ఈ ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూసి వాళ్ళందరూ మేము వస్తాం, మేము కూడా మీతోటి భాగస్వామ్యం అవుతాం. గత ప్రభుత్వంలో మేము ఒక్క తట ఇసుక కూడా వేయలేదు, ఎక్కడా ఒక రోడ్డు చేయలేదు, ఒక వాటర్ కనెక్షన్ లేదు. మేము కూడా పని చేయాలని ఉంది, ప్రజలకు సేవ చేయాలని ముందుకు వస్తున్నారు.